Hello, welcome to my channel. నేను ఎక్కడికి వెళ్ళిపోయి ఇంత భక్తితో దండం పెట్టేసుకున్నా అనుకున్నారా? వచ్చేయండి చెప్పేస్తా. మేమైతే కాశీపట్నం అయితే వెళ్ళాము. కార్తీక పౌర్ణమికి ఎస్కోట్ వెళ్ళాము అన్నాం కదా. సో అక్కడి నుంచి కాశీపట్నం అయితే వెళ్ళాము. ఇది అరకు వెళ్ళే రూట్ అనమాట ఎస్కోట్ నుంచి. సో అలా వెళ్తున్న దారిలో ఘాటి స్టార్ట్ అయ్యేటప్పుడు కొత్తమ్మ తల్లి గుడి అయితే ఉంటుంది. అక్కడ అమ్మవారిని దర్శించుకొని మన వెహికల్స్కి అయితే కుంకుమ అయితే పెట్టుకుంటాం. మనకి కూడా అమ్మవారి ఘాటిని కాపాడుతా అని చెప్పేసి అంటారనమాట. సో వచ్చే పోయే వెహికల్స్ ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఆగి అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకొని క్షేమంగా వెళ్ళి లాభంగా ఇంటికి చేరుకోవాలని చెప్పి కోరుకుంటారనమాట. అక్కడి నుంచి మేము కాశీపట్నం అయితే వచ్చేసాము. చాలా దగ్గర ఎస్కోట నుంచి. చూస్తున్నారు కదా, అక్కడ మెయిన్ రూట్ నుంచి లోపలికి అయితే 2 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలన్నమాట. రోడ్డు పక్కన అయితే ఉండదు, సో లోపలికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఈ కార్తీక మాసంలో అస్సలు ఖాళీ లేదు, జనాలతో కలకలలాడిపోతుంది అనమాట గుడి. మనం ఆ లోపలికి వెళ్ళాలన్నమాట. బయట గుడి ప్రాంగణంలోనే పసుపు కుంకుమ ఇవన్నీ అమ్ముతుంటారనమాట. ఇంటి దగ్గర తెచ్చుకోలేని వాళ్ళు అక్కడైతే తీసుకోవచ్చు. ఫస్ట్ నందీశ్వరుని పూజించుకొని శివుడి దర్శనం చేసుకోవాలంటారు కాబట్టి ఫస్ట్ నందిని అయితే పూజించేసుకున్నాము. ఆ తర్వాత శివుని దర్శనం కోసం అయితే మేమైతే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, మర్రి ఊడలు ఇవన్నీ కూడా లోపల. ఈ గుడి ఏంటంటే మర్రి చెట్టు లోపల, అదే మర్రి తొర్రలో అయితే శివలింగం అయితే ఉంటుంది అనమాట. సో అలా దర్శించుకుని అయితే బయటకైతే అయితే వచ్చేసాం. బయట చాలా మంది అనమాట. అక్కడ చాలామంది వంటలు వండుకొని తెచ్చుకొని తినేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అలా బయట ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఏటి స్నానంకి అయితే వచ్చేసాం అన్నమాట. చూస్తున్నారు కదా, అస్సలు ఖాళీ లేదు. అలా దండం పెట్టుకొని కార్తీక మాసంలో నీటిలో జ్యోతి వదిలితే మంచిది అంటారు కదా, సో అలా జ్యోతిని అయితే వదిలేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. చూస్తున్నారు కదా, మేము వెళ్ళేటప్పుడు కాస్త తక్కువే ఉన్నారు, వచ్చేటప్పటికి అస్సలు ఖాళీ లేదనమాట. ఇంకా అలా అయితే మాట్లాడుకుని అయితే వచ్చేసాము. నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Thank you for watching.